అలాగే ప్రతి గ్రామంలో ఒక దేవత కొలువై ఉంటుంది. ఈ గ్రామ దేవతలకు ఎన్నో మహిమలు ఉంటాయని, అందుకే గ్రామాలను కాపాడుతుంటారని భక్తుల విశ్వాసం. అయితే ఎక్కడా లేని విధంగా కర్ణాటకలోని ఓ గ్రామంలో కేవలం ఒక్క నిమిషంలో ఓ దేవత భక్తుల కోరికలను నెరవేరుస్తుందట. ఇంతకీ ఇది నిజమేనా కాదా? ఈ గ్రామం అసలు ఎక్కడుంది? ఆ గ్రామ దేవత పేరేంటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. నిమిషంలో కోరికలు తీర్చే దేవతగా ప్రసిద్ధిగాంచిన ఈ దేవత పేరు నిమిషాంబికా దేవి. భక్తులందరికీ దర్శనమిచ్చే ఈ దేవి పార్వతీదేవి అంశగా పురాణాలు చెప్తున్నాయి. ఈ అమ్మవారి ఆలయంలో గర్భగుడిలో ఉంటారు. ఈ అమ్మవారి చేతిలో ఖడ్గంతో రుద్ర రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారిని భక్తులు ఏదైనా కోరికలు కోరుకుంటే నిమిషంలో ఫలితం ఉంటుందని భక్తులందరూ విశ్వసిస్తారట. కృష్ణరాజు ఒడియార్ అనే రాజు ఈ ఆలయాన్ని 400 సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించినట్టు చరిత్ర ద్వారా తెలుస్తోంది. పూర్వం ఇక్కడ ముక్తకుడు అనే ఒక ఋషి ఉండేవాడు. ఆయన శివుడి అంశ అని అందరూ చెప్పేవారు. అయితే ముక్తకుడు లోక కళ్యాణార్థం ఒక యాగాన్ని తలపెట్టగా ఆ యాగం వలన తమకు ముప్పు ఉందని భావించిన రాక్షసులు ఆ యాగాన్ని చెడగొట్టేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే యాగం జరుగుతుండగా ముక్తకుడిపై రాక్షసులు ముప్పేట దాడి చేస్తారు. వారిని వారించడం ముక్తకుడి వల్ల సాధ్యం కాలేదు. అప్పుడు పార్వతీదేవి యజ్ఞకుండంలో నుండి ఉద్భవించి ఆ రాక్షసులో కేవలం ఒక్క నిమిషంలోనే అంతం చేసిందట. ఆ విధంగా ఇక్కడ వెలసిన పార్వతీదేవికి నిమిషాంబికా దేవి అనే పేరు వచ్చినట్లు పురాణాల్లో ఉంది. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహంతో పాటు శ్రీచక్రాన్ని కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఇక్కడ శివుడు మౌక్తికేశ్వరునిగా పూజలను అందుకుంటారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు గాజులు, బట్టలను, నిమ్మకాయల దండలను అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఇంకో విశేషం కూడా ఉంది. అదేంటంటే బలిపీఠం మీద అన్నం పెట్టి గంటలను మోగిస్తే ఎక్కడెక్కడి నుండో కాకులు వచ్చి ఈ ఆహారాన్ని స్వీకరిస్తాయట. ఇలా ప్రతిరోజు కాకులకు ఆహారాన్ని పెట్టడాన్ని బలిభోజనం అని పిలుస్తారట. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే కర్ణాటక రాష్ట్రం మాండ్యా జిల్లాలో ఉంది. ఆ జిల్లాలోని శ్రీరంగపట్నానికి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో గంజాం అనే చిన్న గ్రామంలో ఈ నిమిషాంబిక దేవి ఆలయం ఉంది. ఈ ఆలయంలోని అమ్మవారి మెడలో వేసిన నిమ్మకాయలను తీసుకెళ్లి ఇంట్లోని పూజ గదిలో ఉంచితే సర్వ శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఈ ఆలయాన్ని మీరు సందర్శించండి, మీ కోర్కెలను తీర్చ.
నిమిషాంబిక నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. నిమిషాంబిక నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ, హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ. నిమిషాంబిక నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ.